அன்றிவ்வுலகம் அளந்தாய் அடி போற்றி. சென்றங்குத் தென்னிலங்கை செற்றாய் திரள் போற்றி. பொன்றச்சகடம் உதைத்தாய் புகழ் போற்றி. கன்று குணிலா எறிந்தாய் கழல் போற்றி. குன்று குடையாய் எடுத்தாய் குணம் போற்றி. வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி. என்றென்றுன் சேவகமே ஏத்திப் பறைகொள்வான் இன்றியாம் வந்தோம் இரங்கேலோர் எம்பாவாய். அன்றிவ்வுலகம் அளந்தாய் அடி போற்றி. சென்றங்குத் தென்னிலங்கை செற்றாய் திரள் போற்றி. பொன்றச்சகடம் உதைத்தாய் புகழ் போற்றி. கன்று குணிலா எறிந்தாய் கழல் போற்றி. குன்று குடையாய் எடுத்தாய் குணம் போற்றி. வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி. என்றென்றுன் சேவகமே ஏத்திப் பறைகொள்வான் இன்றியாம் வந்தோம் இரங்கேலோர் எம்பாவாய்.
పూర్వము బలిచక్రవర్తి తనది కాని దేవలోకమును ఆక్రమించి దేవతలను బాధింపగా వాని వద్ద నుండి లోకమునంతను దానముగా పొంది రెండు లోకములను పాదములతో ఆక్రమించిన మీ దివ్య పాదారవిందములకు మంగళము. రావణాసురుడు సీతాదేవిని అపహరించగా అతడుండు లంకానగరమునకు వెళ్ళి సుందరములైన భవనములు కోటయు గల దక్షిణ దిశయందలి ఆ నగరమును రాక్షసులను వారికి అధిపతియగు రావణుణ్ణి నాశనమునర్చిన మీ భుజపరాక్రమమునకు మంగళము. శ్రీకృష్ణావతారమున రక్షణకై ఉంచిన బండిపై ఆవేశించిన రాక్షసుణ్ణి కాలుసాచి నేలకూల్చిన సాటిలేని మీ ఘనకీర్తికి మంగళము. వత్సాసురుణ్ణి చంపునప్పుడు వెలగచెట్టుపై నావేశించియున్న రాక్షసుణ్ణి సంహరించుటకై ముందు వెనుకలకు సాగించిన మీ దివ్య పాదారవిందములకు సన్మంగళము. ఇంద్రుడు తన యాగము జరుగనీయలేదు అను కోపముతో రాళ్లవానను కురిపించగా గోపాలురకు గోవులకు బాధ కలుగకుండా ఉండునట్లు గోవర్ధన పర్వతమును గొడుగువలె ఎత్తిన మీ వాత్సల్యాతిశయమునకు మంగళము. శత్రువులను సమూలముగా పెకలించి విజయమును సంపాదించి మీ హస్తమందలి వేలాయుధమునకు మంగళము. ఈ ప్రకారము నీ వీరచరిత్రలనే కీర్తించి పరాయనెడు వ్రతసాధనమును పొందుటకు మేము ఈనాడు వచ్చియున్నాము. మమ్ములను అనుగ్రహింపుము.